ఈరోజు మొట్టమొదటిసారిగా డిగ్రీలో కూడా ఒకవైపున డిగ్రీ సర్టిఫికెట్లు తీసుకుంటా ఉన్నాం. ఆ డిగ్రీలో ఈరోజు ఆన్లైన్ వర్టికల్స్ను ఈరోజు మొట్టమొదటిసారిగా డిగ్రీలో ఈరోజు తీసుకుని రావడం జరిగింది. డిగ్రీలో ఏకంగా పది నెలల పాటు ఇంటర్న్షిప్ తీసుకొచ్చిన అడుగులు కూడా ఈ యాభై ఐదు నెలల కాలంలోనే పడ్డాయి. జాబ్ ఓరియంటెడ్గా ఈరోజు కోర్సులన్నీ కూడా అడుగులు వేగంగా పడుతూ వచ్చాయి. ఇదొకటే కాకుండా మన పిల్లలు ప్రపంచంలో మేటి యూనివర్సిటీస్తో పోటీ పడి చదువులు మనం మన మన రాష్ట్రంలో కూడా ఉండాలి అని తపన తాపత్రయంతో పడి అంతర్జాతీయంగా కూడా ఆన్లైన్ ప్లాట్ఫామ్లో లో ఎంఐటి, హార్వర్డ్ లాంటి సర్టిఫికెట్లు, ఆ సబ్జెక్టులకు సంబంధించిన సర్టిఫికెట్లు ఎంఐటి, హార్వర్డ్, ఎల్బిఎస్, ఎల్ఎస్సి ఇటువంటి వారి సర్టిఫికెట్లు, ఆ సబ్జెక్టుకు సంబంధించిన సర్టిఫికెట్లు మన పిల్లలకు మన డిగ్రీ చదువుతూ ఉండగా ఆ సబ్జెక్టు సర్టిఫికెట్ ఆ ప్రఖ్యాత యూనివర్సిటీస్ నుంచి కూడా వచ్చేట్టుగా ఎడెక్స్ అనే సంస్థతో, ఇంటర్నేషనల్ సంస్థతో టైఅప్ అయి అది కూడా ఆన్లైన్లో ఆ కోర్సులన్నీ కూడా తీసుకొస్తూ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను దీనికి అనుసంధానం చేస్తూ ఆ సర్టిఫికెట్లకు సంబంధించిన కోర్సులు కూడా మన డిగ్రీలో భాగం చేస్తూ ఈ ఫిబ్రవరి నుంచి ఆ దిశగా కూడా అడుగులు పడతా ఉన్నాయని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నాను అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మన పేద విద్యార్థి, మన పిల్లలు, మన రాష్ట్రంలో చదువుతా ఉన్న పిల్లలు ప్రపంచంతో పాటు విద్యాభ్యాసం చేయగలిగితే ప్రపంచంతో పాటు వీళ్ళు కూడా వేగంగా ఎదగలుగుతారు. ప్రపంచంతో ప్రపంచంలో ఎక్కడైనా కూడా వీళ్ళకు పిలిచి ఆ పర్టికులర్ సబ్జెక్ట్లో ఆ particular university, Harvard university, M I T university, L B S, L S C ఇటువంటి యూనివర్సిటీస్ సంబంధించిన సబ్జెక్ట్ సర్టిఫికెట్ మన డిగ్రీస్తో అనుసంధానమై మన డిగ్రీస్తో భాగమైనప్పుడు మన పిల్లలకు ఉద్యోగాలు ఇక్కడ కాదు ఎక్కడైనా ప్రపంచంలో ముందడు ముందు వరుసలో మనం ఉంటామని చెప్పడానికి కూడా ఈ సందర్భంగా గర్వపడతా ఉన్నా.
ఇదొకటే కాకుండా ప్రపంచంలో ఎక్కడైనా కూడా మన పిల్లలు గొప్ప చదువులు చదవగలిగితే, బెస్ట్ యూనివర్సిటీస్ నుంచి మన పిల్లలు రాగలిగితే, ఆ చదువుల వల్ల వాళ్ళ తలరాతలు మారడమే కాకుండా మన రాష్ట్ర తలరాతలు కూడా వాళ్ళు మార్చగలుగుతారు అని చెప్పి మొట్టమొదటిసారిగా ఎప్పుడూ జరగని విధంగా జగనన్న విదేశీ విద్యా దీవెన అనే పథకాన్ని తీసుకొచ్చాం. టాప్ ఫిఫ్టీ కాలేజెస్ ఇరవై ఒక్క ఫ్యాకల్టీస్తో, ఇరవై ఒక్క ఫ్యాకల్టీస్లో అంటే దాదాపుగా మూడు వందల యాభై కాలేజీలు. ఈ కాలేజీలో సీటు వస్తే చాలు, ఏకంగా ఆ కాలేజీలలో సీట్లు, వాటిలో ఫీజులు ప్రతి కాలేజీలోనూ యాభై లక్షల నుంచి కోటి రూపాయల దాకా ఉన్నాయి. అయినా కూడా ఏ ఒక్కరూ కూడా అప్పుల పాలు కావాల్సిన పని లేదు. సీటు వచ్చినా ఆ డబ్బులు కట్టలేని పరిస్థితిలో మేము ఉన్నాము, ఎలా పోగలుగుతాము అని చెప్పి భయపడాల్సిన పని లేదు. జగనన్న విదేశీ విద్యా దీవెన ఏకంగా మీరు సీటు తెచ్చుకోండి, ఏకంగా కోటి ఇరవై ఐదు లక్షల వరకు ఆ ఫీజులన్నీ కూడా మీ జగన్ మామే భరిస్తాడు అని చెప్పి కూడా జగనన్న విదేశీ విద్యా దీవెన అనే పథకాన్ని తీసుకొచ్చాం. దీనివల్ల ఇప్పటికే నాలుగు వందల మంది పిల్లలు ఈరోజు జగనన్న విదేశీ విద్యా దీవెన ద్వారా ప్రపంచంలోనే ఉన్న ప్రఖ్యాత కాలేజీలలో ఈరోజు చదవగలుగుతా ఉన్నారు, చదువులు చదువుతూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ బ్రతుకులు మార్చుకోవడమే కాదు, రాష్ట్రం రూపురేఖలు కూడా మార్చే లీడర్షిప్ పొజిషన్లోకి వాళ్ళందరూ కూడా రాబోయే రోజుల్లో వస్తారు.